మంచిర్యాల జిల్లా జన్నారం మండల కేంద్రంలో కవ్వాల్ టైగర్ జోన్లో ఆంక్షలు ఎత్తివేసి భారీ వాహనాలను అనుమతి ఇవ్వాలని కోరుతూ సామాజిక పోరాట సమితి ఆధ్వర్యంలో సంపూర్ణ బంద్. గత పది రోజులుగా రిలే నిరాహార దీక్షలు చేస్తున్న దీక్ష శిబిరానికి చేరుకుని వారికి మద్దతు తెలిపిన ఖానాపూర్ నియోజకవర్గ బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ భూక్యా జాన్సన్ నాయక్.
తొలగించాలని చెప్పేసి పది రోజులుగా చేస్తున్నటువంటి రిలే నిరాహార దీక్ష గురించి బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి భూక్యా జాన్సన్ నాయక్ గారు ఈ సభను ఉద్దేశించి ఒక ఉద్దేశంతో ఎంతో బిజీగా ఉన్నా కూడా ఈ కార్యక్రమానికి వచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అటవీ ఆంక్షలు, అటవీ ఆంక్షలు, అటవీ ఆంక్షలు. కవ్వాల్ టైగర్ జోన్ అభయ అరణ్యంలో విధించినటువంటి ఆంక్షల పట్ల
ఎత్తుకుంటూ వస్తారు. అరే నువ్వు లీడర్ గట్టువారా?
రిలే నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. ఈ రిలే నిరాహార దీక్షకు ప్రతి ఒక్క కుల సంఘాలు కావచ్చు, మత సంఘాలు కావచ్చు, వివిధ గ్రామాల ప్రజలందరూ మద్దతు తెలిపి మరి ఇంత పెద్ద మొత్తంలో మద్దతు తెలిపినందుకు ప్రతి ఒక్కరిని పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి తాజా మాజీ జడ్పీటీసీ గారు ఎర్ర చంద్రశేఖర్ గారు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నా.
జన్నారం మండల్ అధ్యక్షులు జెడ్పీటీసీ గారు మరియు జనార్దన్ గారు, ఫజల్ గారు, శ్రీనివాస్ అన్న గారు మరియు అందరూ నాయకులందరూ, రెడ్డి గారు అందరు మొన్న కూడా మా పార్టీ తరఫు నుంచి ఏదైతే ఈ ఫారెస్ట్ టైగర్ జోన్ నుంచి భారీ వాహనాల రాకపోకల మినహాయింపు కోసం ఏదైతే తీర్మానం చేసిర్రో ఆ తీర్మానాన్ని వాళ్ళు ఆఫీసర్లు దాన్ని ఆ తీర్మానాన్ని పక్కన పెట్టి వాళ్ళు ఏదైతే పాత ఆంక్షల మీదనే ఆ రాకపోకలు అని వాళ్ళు నిషేధించారు. అందుకనే ఏది భూమాచారి గారు, బద్రి గారు ఏదైతే దీన్ని నిరాహార దీక్ష చేస్తున్నారో ఈ ప్రాంతం నుంచి, ఈ మండలం నుంచి మా నాయకులు ఆ రోజే ఈ నిరాహార దీక్షకి వాళ్ళు గట్టి మద్దతు తెలిపారు. అలాగే ఇవాళ జన్నారం మండలం బంద్ ప్రకటించి మా పార్టీ తరఫు నుంచి అన్న మీరు కూడా ఉండాలా అని అంటే ఇవాళ మేము కూడా మా పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా మేము సంపూర్ణ మద్దతు తెలుపుతున్నాం ఈ బంద్కి మరియు నిరాహార దీక్షకి. ఈ రెండు వేల పన్నెండులో ఈ టైగర్ రిజర్వ్ జోన్ అని చెప్పి ఓ ఆంక్షలు విధించారు. అంతకుముందు దీనిలో ఇంత ఆంక్షలు లేకుండే ఏది సరిగా సర్వే చేయకుండా ఇష్టం వచ్చినట్టు నిషేధించి ఇప్పుడు దాన్ని మొన్న మినహాయింపు ఇచ్చి తీర్మానం ప్రకటించినా కానీ అధికారులు ఎవరు ఎవరు దీన్ని పాటిస్తలేరు. మరి అధికారులకు సరి అయిన ఆదేశాలు అందుతలేవా? మరి ఎందుకు ఇట్లా చేస్తున్నారు? ఇక్కడ వ్యాపారాలు, ఇది పెద్ద పెద్ద మండలం, ఎన్నో వ్యాపారాలు ఉన్నాయి, హాస్పిటళ్ళు ఉన్నాయి, ఎమర్జెన్సీలు ఉంటాయి. పెద్ద లారీలు కానీ భారీ వాహనాలు రాకపోకలు లేకపోతే బిజినెస్ చాలా ఇబ్బంది పడుతుర్రు. అసలే ప్రపంచ మార్కెట్ అంతా అల్లకల్లోలం ఉంది. ఈ గిరి ఇది ట్రైబల్ కాన్స్టిట్యున్సీలో ఇట్లాంటి నిషేధాలు ఉంటే చాలా బిజినెస్ కి చాలా కష్టమవుతుంది. వాళ్ళు కూడా ఎందుకంటే ఎవరైతే వస్తుర్రో చిన్న వాహనదారులు వాళ్ళు ఒక యాభై వంద ఎక్కువ తీసుకోవడం జరుగుతుంది. అందుకనే మా పార్టీ నుంచి మీకు ఒక ప్రభుత్వానికి మా విన్నపం ఏంటంటే, ఈ మీరు సరి అయిన ఆదేశాలు ఈ అధికారులకు ఇచ్చి ఈ నిషే నిషేధాన్ని వెంటనే ఎత్తివేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం మా పార్టీ తరఫు నుంచి. ఈ రాక భారీ వాహనాల రాకపోకల నిషేధాన్ని వెంటనే ఎత్తివేయాలని చెప్పి మేము చేస్తున్నాం. మీ మీడియా మిత్రుల ద్వారా కూడా మా విన్నపం ఏంటంటే, మీరు ఖచ్చితంగా ఈ గలంని వినిపియండి. మీ ద్వారా కూడా వినిపిస్తే ఈ అధికారులు వాళ్ళ ఏదైతే ఈ నిషేధాన్ని ఇచ్చేస్తారో వాళ్ళు మార్చుకొని వెంటనే మినహాయింపు జరగాలని చెప్పి మేము కోరుకుంటూ మీకు విన్నప మన ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you.